ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు. అంటే కథ తనకి ఎక్కితే ఎట్లా ఇస్తాడనేది చూపించాడు ఈ సినిమాతో.
ఓకే, మాట్లాడండి.
సో చెప్పేశారు కానీ సో
మేము చూపించాము.
సో ట్వంటీ ఎయిత్ చాలా హ్యాపీగా ఉందండి. ఒక మంచి సినిమాకి పనిచేసామని ఒక సంతోషం, ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్కి పనిచేసామని ఒక హ్యాపీనెస్. సో అవన్నీ దేవుడు దేవుడి దగ్గర ఫైనల్గా ఆయనకి చెప్పి ఆశీస్, ఓకే మా మేము నిజంగా హ్యాపీ అయ్యాం. సో ఇంకా ఫర్దర్గా ఇంకా gopichand గారు చెప్పినట్టు అప్లికేషన్ పెట్టాం. సో cinema హిట్ అవ్వాలి డెఫినెట్గా, అందరికీ హిట్ రావాలి, ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్కి, బయర్స్కి, డెఫినెట్గా అందరికీ.
బయర్స్కి.
ఇంకా హిట్ అంటే చాలా అందరికీ ఇంకా it will be good. So year అందరికీ బాగుంది. Tollywood industry is so good. And starting January నుంచి ఒకే హిట్ల మీద హిట్లు అందుకుంటుంది. So year very very good year for Tollywood మన సినిమాలకి. సో ఈ cinema కూడా అదే అదే స్పీడ్తో అదే ఉత్సాహంతో విజయం సాధిస్తుందని we are wishing and we pray to the God. Thank you.
Vamsi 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 logo.
Flight time అవుతుంది. సో మీరు వెళ్తే మాట్లాడేసి వెనకాల ఆయన వచ్చేస్తున్నాడు, ఆయనను ఎక్కువ కవర్ చేయండి. మాదేముంది.
సార్ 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 ఈ పక్క జరగండి సార్. మేమే మేమే అడ్డమంటాడు పోయా.
ఏయ్ సాతు
వేరే కాళ్ళు తగులుతుంది.
ఉండు తీసుకునేస్తాను. అయిపోయిన మన వాళ్ళు.
ప్రవీణ్ ఆడ తీసుకున్నారా? ప్రవీణ్ ప్రవీణ్ గురు
ఓకే వచ్చేసాను. ఉంది.
ఓకే రండి సార్, నడుస్తా వచ్చాను
నడుస్తా వచ్చాను సార్, మళ్ళీ జనాలు
ఏం అడుగుతావు
నడుస్తా వచ్చాను.
ఎక్కువైపోతారు.
శివ?
సార్ cinema రిలీజ్ అవుతుంది కదా అంటున్నాం సార్ కూడా ఉన్నాడు, మామూలుగా కనపడరు.
ఏ ఆడు తీసుకుంటారు రాండి.
అన్న చెప్పినాడు కదా
ఊరు వెనకాల సార్, ఇంకా రాండి సార్, ఇంకా కొద్ది ఇంకా రండి సార్, ఇంకా రానా సుభాష్ అన్న తొడుకోరా గురు, కొద్దిగా వెనక్కి రా. ఏ బాబు రా ఇట్రా.
సార్ మామూలుగా కనపడరు కింద.
పండగ ఐదు రోజులు దినేష్
సార్ డైరెక్టర్ గారు
లేదు గురు, ఉండు గురు.
స్వాములు ఫోటో తీసుకుంటారు.
వరదా
నువ్వు వెనక్కి ముందర పెట్టేసి
నా శేఖర్ అన్న నిలబడి ఫోటో తీసు.
ఉంది ఆడ తీసుకున్నాం రాయా.
ఓకే.
తీనావా?
ఇటే ఓ సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా సైడ్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.